డి న్యూస్కు స్వాగతం. ఈరోజు వార్తలోని ముఖ్య అంశాలు. రాష్ట్ర అభివృద్ధే కూటమి లక్ష్యమని కనిగిరి శాసనసభ్యులు డాక్టర్ ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి అన్నారు. సోమవారం పామూరు పట్టణంలో తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో కనిగిరి శాసనసభ్యులు డాక్టర్ ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి పాల్గొన్నారు. పామూరు పట్టణంలో ఇంటింటికి తిరిగి ఆయన ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాలు ప్రజలకు ఎలా అందుతున్నాయి అని వివరాలను వారికి అందజేశారు. ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాల తీరుపై ప్రజల అభిప్రాయాలను వారు తెలుసుకున్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రాష్ట్ర అభివృద్ధిపై కేంద్రీకరించి పనిచేయడం జరుగుతుందని కనిగిరి శాసనసభ్యులు డాక్టర్ ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి అన్నారు. కనిగిరి నియోజకవర్గ అభివృద్ధికి ప్రతి ఒక్కరూ సహకారం అందించాలని ఆయన కోరారు. అవినీతికి, అక్రమాలకు తావు లేకుండా పరిపాలన సాగాలని తెలుగుదేశం పార్టీ లక్ష్యంగా ప్రతి ఒక్కరూ పనిచేయాలని ఆయన కోరారు. భూములు అక్రమాలకు పాల్పడితే కఠినమైన చర్యలు తీసుకుంటామని ఆయన హెచ్చరించారు. తప్పుడు పత్రాలతో భూ కుంభకోణాలకు పాల్పడిన వారిని జైలుకు పంపడం జరుగుతుందని ఆయన అన్నారు. రాజకీయాలకు వచ్చింది ప్రజలకు సేవ చేయడానికి తప్ప అక్రమ మార్గాన సంపాదించుకోవడానికి కాదని ఆయన అన్నారు. కూటమి ప్రభుత్వం ఏడాదిలో సాధించిన విజయాలను ప్రతి ఒక్కరూ తమ అభిప్రాయాలను తెలియజేయాలని ఆయన కోరారు. గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అవినీతి అక్రమాల వలనే జగన్మోహన్ రెడ్డికి ప్రజలు బుద్ధి చెప్పారని ఆయన అన్నారు. తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఎన్నికల మేనిఫెస్టోను అమలు చేస్తుందని కనిగిరి మార్కెట్ యార్డ్ చైర్మన్ యారవ శ్రీనివాసులు అన్నారు. కనిగిరి నియోజకవర్గ అభివృద్ధి డాక్టర్ ఉగ్ర నరసింహారెడ్డి వలనే సాధ్యమని యారవ శ్రీనివాసులు అన్నారు.